హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈ రోజైతే మీకోసం నేను మంచి టాపిక్తో మేము ముందుకు వచ్చాను. ఎందుకంటే ఈరోజు పంచమి తిథి కనుక ఈరోజు మన వారాహి అమ్మవారి స్వప్నంలో ఎలా దర్శనమిస్తే మనకి ఏం చేస్తే దర్శనమిస్తారు అనే విషయం అయితే మీకు ఖచ్చితంగా చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు నాకు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసేది మీకు రావాలనుకున్నా కనుక నన్ను అయితే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనకి అమ్మవారు స్వప్నంలో దర్శనం వేయాలంటే అమ్మవారికి స్వప్న దర్శన మంత్రం ఉన్నది. అది ఎలా చేయాలంటే అమ్మవారికి రాత్రి సమయంలో మాత్రమే పూజ చేయాలి. మీరు రాత్రి సమయంలో పూజ చేసేటప్పుడు అమ్మవారికి కుంకుమతో అర్చన చేయాలన్నమాట. కుంకుమతో అర్చన చేసి స్వప్న మంత్రాన్ని కనుక 108 సార్లు కనుక పారాయణ కనుక చేశారంటే మీకు అమ్మవారి స్వప్నంలో దర్శనమిస్తారనమాట. దర్శనమే కాదు, మీరు ఆ పూజ చేసేటప్పుడు మీకున్న సమస్యలు పూజ చేసేటప్పుడు చెప్పుకోవాలి. ముందు పూజ చేసేటప్పుడు సమస్యలు చెప్పుకొని అమ్మవారి మంత్రం తర్వాత జపించాలన్నమాట. అలా చేశారంటే అమ్మవారు ఒకవేళ మీకు స్వప్నంలో దర్శనమిచ్చి ఆ సమస్యకు పరిష్కారం అయితే ఖచ్చితంగా చెప్తారు. వారాహి అమ్మవారు మనకి ఎక్కువ కళల్లో మాత్రమే కనిపిస్తారు. ఎందుకంటే అమ్మవారికి స్వప్నంలో దర్శనమిచ్చి చెప్పడం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఏ రూపానైనా సరే స్వప్నంలో దర్శనమిచ్చి మీ సమస్య ఇది అని మీకు తెలియజేస్తారు. ఆ సమస్యకి పరిష్కారం కూడా చెప్తారు. అలాంటి వారాహి అమ్మవారికి మనమైతే పంచమి రోజు కనుక ఈ మంత్రాన్ని కనుక పఠించి మీకు స్వప్న దర్శనం కావాలనుకున్న వాళ్ళైతే ఈ స్వప్న దర్శన మంత్రాన్ని పఠించండి. పఠించి అమ్మవారికి పూజ చేయండి. పూజ చేసిన తర్వాత అమ్మవారి మీకే అర్థమవుతుంది. ఒకవేళ మీరు రాత్రి సమయంలో నిద్రపోతున్నప్పుడు మీకు బాగా స్వప్నాల దర్శనం ఇస్తారు. అమ్మవారు స్వప్నాల దర్శనం ఇవ్వడం అంటే వరాహ రూపంలోనే స్వప్నాల దర్శనం ఇస్తారు, లేకపోతే కుంకుమ రూపంలో స్వప్నాల దర్శనం ఇస్తారు, పక్షి రూపంలోనే సరే స్వప్నాల దర్శనం ఇస్తారు. అమ్మవారు నిజ రూపం అయినా సరే అంటే వరాహ రూపంలో మీకు ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో అమ్మవారు దర్శనం ఇస్తారనమాట. స్వప్న వారాహ మంత్రం చదివిన వాళ్ళకి ఖచ్చితంగా అయితే స్వప్న దర్శనం ఇస్తారు. అది మాత్రం ఖచ్చితంగా 108 సార్లు మాత్రమే చదవాలి. ఎందుకంటే కుంకుమార్చనతో చేయాలి. కుంకుమ ఒక్కొక్కసారి చదువుతూ ఆ కుంకుమ వేస్తూ అర్చన చేయాలన్నమాట. మనం ఎట్లాగో 108 సార్లు కుంకుమార్చన చేస్తాం కదా, అలాగే ఈ మంత్రాన్ని కూడా కుంకుమార్చనతో చేసి అమ్మవారికి ఆ కుంకుమ అలాగే నైట్ అంతా పెట్టి ఆ కుంకుమ మనం పెట్టుకొని పడుకున్న తర్వాత అమ్మ నాకు స్వప్నలో దర్శనం ఇచ్చి నా సమస్యకి పరిష్కారం చెప్పు, నాకుండే సమస్యను తొలగించు అని వేడుకోండి. ఇలా కుంకుమార్చన చేసిన తర్వాత మీరు ఆ కుంకుమను ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి పడుకోండి అనమాట. మీకైతే ఖచ్చితంగా అమ్మవారు స్వప్న దర్శనం ఇస్తారు. మీరు ఇలా ప్రతి పంచమి రోజు కనుక చేశారంటే ఒకసారి చేసి మాకు స్వప్నంలో దర్శనం ఇవ్వలేదక్క, ఇంకా మాకు స్వప్న దర్శనం ఇరా అంటే ప్రతి పంచమి నాడు చేయండి. ఇలాగే ఇలా చేసి కనుక మీరు నిష్ఠగా ఉండి చేశారంటే స్వప్నంలో అమ్మవారు ఖచ్చితంగా దర్శనమిస్తారు. ఎందుకంటే అమ్మవారు స్వప్నంలో దర్శనం ఇచ్చి చెప్పాలంటే చాలా ఇష్టం అన్నమాట. అంతేకాదు, అమ్మవారు స్వప్న దర్శనం ఇచ్చి మీకున్న సమస్యలు కూడా తీరుస్తారు. మాకు డబ్బు సమస్య ఉంది, ఆరోగ్య సమస్య ఉంది, నాకు ఆ సమస్యకి ఎలా పరిష్కారం చేయాలో తెలియటం లేదు, నువ్వే దారి చూపించమ్మా అని చెప్పి మీరు అడిగి అమ్మవారికి స్వప్నంలో దర్శనమిచ్చి నా దారి చూపించమ్మా అని అడగండి. మీరు అమ్మవారికి ఏ ప్రసాదం పెట్టలేకపోయినా ఖచ్చితంగా అయితే పానకం అయితే పెట్టండి. ఎందుకంటే అమ్మవారికి పానకం పెడితే ఎంతో సంతోషిస్తారనమాట. ఆ పానకం పెట్టిన తర్వాతే మీకు అమ్మవారు ఎంతో ప్రీతికరం చెంది ఆ పానకాన్ని అయితే తాగుతారనమాట. అంటే తాగడం అంటే అమ్మవారు ఆస్వాదిస్తారు. ఒకవేళ అమ్మవారికి పటం లేదక్క మాకు, మేము దీపంలో కనుక పెట్టుకుంటున్నామంటే దీపానికి ఇలా ఎర్రటి ఒత్తు వేసి అమ్మవారిని ఆహ్వానం చేయండి. ఆహ్వానం చేసుకొని అమ్మ నాతో ఉండు, నేను ఈరోజు మీకు పూజ చేస్తున్నాను అని చెప్పి అమ్మవారికి దీపం పెట్టిన తర్వాత ఆహ్వానం చేసి ఎర్రటి పూలు పెట్టి ఎలాగైతే పటానికి మీరు పూజ చేస్తారో అలాగే ఆ దీపానికి కూడా పానకం పెట్టి అర్చన చేయండి. కుంకుమార్చన దీపం ముందు అమ్మవారు దీపంలో వెలుగు చూపిస్తారు మీకు. అంతటి మహిమ గల అమ్మవారు అనమాట. మీకు దీపపు కాంతుల్లో కూడా వెలుగు వస్తుంది. ఒకవేళ మీరు అమ్మవారు చేసేటప్పుడు పూజ గమనించి దీపం సాయి చూసి పూజ చేయండి, మీకు అమ్మవారి దీపంలో వెలుగు అయితే కనిపిస్తుంది అనమాట. మనమైతే మంత్రాన్ని ఒకసారి చదువుకుందాము. శ్రీ స్వప్న వారాహి మంత్రం. ధ్యాయద్దేవీం ఘనశ్యామాం త్రినేత్రమున్నతస్తనీం కాల్యస్యామి చంద్రఫలాం చ దంశ్రోంద్రోత వసుంధరాం ఖడ్గాకుశౌ దక్షిణ యోర్వమయోచ్చర్మపాసకౌ ఆస్వారూఢాం చ వారాహీం నానాలంకారభూషితాం అంటూ ఈ మంత్రాన్ని 108 సార్లు కుంకుమతో అర్చన చేస్తూ అమ్మవారికి జపించండి. అమ్మవారికి నిష్టగా చెప్పుకోండి, అమ్మ మీరు నాకు స్వప్నంలో కనిపించి నా సమస్య అయితే తీర్చండి, నాకు పలానా సమస్య ఉంది, ఆరోగ్య సమస్య ఉంది, డబ్బు సమస్య ఉంది, ఇంటి సమస్య ఉంది, ఇంట్లో ఏదైనా గొడవలు జరుగుతున్నా వాటికి నాకు పరిష్కారం చెప్పమ్మా, భార్యాభర్తల మధ్య తగాదాలు ఉన్నాయి అన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని అయితే జపించుకొని అమ్మవారిని స్వప్నంలో దర్శనమించుకొని అమ్మవారికి కోరిక చెప్పుకోండి. అమ్మవారు ఖచ్చితంగా స్వప్నం దర్శనమించి మీకు ఏదో ఒక రూపంలో ఈ సమస్య తీరుతుంది అని చెప్తారనమాట. అంత నిష్టగా చేస్తే కనుక అమ్మవారు ఖచ్చితంగా మీకు స్వప్నం దర్శనమిస్తుంది. ఒకటే, మీరు అమ్మవారి మీద నమ్మకం ఉంచాలి. మాకు అమ్మవారు చేయగలరు, మాకు అమ్మవారు మీద నమ్మకం ఉంది, మేము అమ్మవారి మీద నమ్మకం పెట్టుకొని చేస్తున్నాము అనుకొని చెయ్యండి. మీరు అమ్మవారి నమ్మకం కాదు, అమ్మవారి నమ్మకాన్ని కూడా పొందుతారనమాట. ఎందుకంటే అమ్మవారిని ఒక్కసారి ప్రేమతో నమ్మిన తర్వాత మీకు ఈ పూజ చేసిన తర్వాత అమ్మవారి స్వప్నం దర్శనమిచ్చి మీకైతే అనుగ్రహం అయితే కలిగిస్తారు. అంతేకాదు, అనుగ్రహం కలిగించడమే కాదు, మీరు కనుక ప్రతి పంచమి రోజు ఇలా కనుక చేశారంటే మీతో అమ్మవారు మాట్లాడుతున్నట్టు, అంటే స్వప్నంలో మాట్లాడుతున్నట్టు, మీతో ఉన్నట్టు మీకే అనిపిస్తుంది అనమాట. ఒకసారి ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే అమ్మవారి స్వప్నంలో దర్శనం ఇచ్చిన తర్వాత మీకు అన్నీ మంచి జరుగుతాయి. ఇంకో విషయం, మీరు కనుక అమ్మవారి పూజ కనుక చేస్తున్నట్లయితే మీరు ఎదుటి వాళ్ళని ఏమీ అనొద్దు, ఎదుటి వాళ్ళ దగ్గర ఏమీ అనిపించుకోవద్దు. ఎందుకంటే అమ్మవారికి చాలా కోపం అనమాట. మనం ఒక చెడు అయితే ఖచ్చితంగా కోరుకోకూడదు, ఎందుకంటే అమ్మవారికి చూపించేస్తారు వాళ్ళకి. అందువల్ల మనం వాళ్ళ గురించి మంచిగా కోరుకోవాలి, కానీ చెడు అయితే ఖచ్చితంగా కోరుకోకండి. ఎందుకంటే అమ్మవారు చూపిస్తారు కనుక మనం ఒకరి గురించి చెడుగా కోరుకోవద్దు. ఎందుకంటే అమ్మవారికి కోపం ఎక్కువ కాబట్టి మనం చెడు కోరుకున్న మంచి కోరుకున్న అది నెరవేరుస్తారనమాట. అందుకని చెడు అయితే కోరుకోవద్దు. ఎందుకంటే